అక్టోబర్ 2వ తేదీన మనకు Mahalaya Amavasya రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా దీనితో పాటు మనకి ఏంటంటేనండి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతూ. ఈ సూర్యగ్రహణం ఏంటంటేనండి 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున ఎవరైతే మర్చిపోకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. అలానే కాకుండా బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడు. మానవ జీవితంలో ఉండే అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వల్ల మీ జీవితంలో ఉండే అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. ఉప్పు అనేది లక్ష్మీదేవి రూపం కాబట్టి ఉప్పుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి ఉప్పుతో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు కూడా మనం చూడవచ్చు. ఉప్పు మనకు ఏంటంటే సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి సముద్రం లక్ష్మీదేవి పుట్టినిటిగా అంటే భావిస్తారు కాబట్టి ఉప్పుకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. కావున ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసొచ్చినప్పుడు ఉప్పు పరిహారం చేయటం వల్ల మంచి శుభ ఫలితాలనైతే మనం చూడవచ్చు అనమాట. నార్మల్గా ఈ రోజున అంటే మనకు ఈ Mahalaya Amavasya రోజు అండి, మనం అంటే మన పెద్దవారు లేదంటే మన పితృదేవతలు మరణించిన వ్యక్తులు ఎవరైనా సరేనండి, వారికి మనం ఏంటంటే శ్రాద్ధ కర్మలు నిర్వహించటం, అలానే పితృతర్పణం వదలటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వారి పితృదేవతల అంటే దేవతలపై ఏంటంటే కనుక అన్నదాన కార్యక్రమాలు చేస్తారు. అలానే కాకుండా పెద్దలకు పెట్టుకోవడం అని అంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఈ Mahalaya Amavasya చాలా పవిత్రమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ రోజున ఏంటంటే కనుక రండి పితృదేవతలు ప్రతి ఇంటిని కూడా సందర్శిస్తూ ఉంటారు. ప్రతి అంటే ఇంటికి కూడా పితృదేవతలు వస్తారు. కావున ఏంటంటే వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి పెడుతూ ఉంటారు నైవేద్యంగా. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆహారాన్ని స్వీకరించి వారు మనని ఆశీర్వదించి వెళతారని కూడా మనం నమ్ముతూ ఉంటాం కదా. అలానే ఏంటంటే మనం ఈ రోజున నార్మల్గా అండి, ఈ రోజునే కాదు మనకు అమావాస్య కదా, ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తుంది కదండి. ఆ అమావాస్య సమయాలలో ఏంటంటే మనము పితృదేవతలకు తర్పణాలైనా సరే వదలాలి. అలా వదలని పక్షాన ఏంటంటే కొన్ని నల్ల నువ్వులను తీసుకుని ఆ నల్ల నువ్వులని చేతిలో పట్టుకొని నదిలో అంటే పితృదేవతలను అంటే చక్కగా మనం గుర్తు తెచ్చుకొని పితృదేవతలకు నమస్కారం చెప్పుకుంటూ ఆ నల్ల నువ్వులని నదిలో అంటే మనము చక్కగా పడేయాలి. అలా చేసినా కానీ మనకు ఫలితం వస్తుందన్నమాట. మెల్లిగా నదిలో వదిలేసినా కానీ అవి పితృదేవతలకు చేరుతాయని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు తప్పకుండా ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. చక్కగా ఏంటంటే వారికి ఇష్టమైన పదార్థాలను వారికి నైవేద్యంగా పెడితే సరిపోతుంది. మనకేంటంటే మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, ఎవరెవరు ఏ ఏ సమయాలలో అంటే మరణించారో, అలానే కాకుండా యాక్సిడెంట్లు అయి కావచ్చు, కరోనా వచ్చి కావచ్చు, లేదంటే కనుక మనకు తెలియకుండా మరణించిన వారి యొక్క అంటే తేదీలు కూడా మనకు గుర్తుంటావు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ Mahalaya Amavasya రోజు ఖచ్చితంగా ఏంటంటే పితృతర్పణాలు వదలటం, శ్రాద్ధకర్మలు నిర్వహించటం చేస్తూ ఉంటారనమాట. అందుకే Mahalaya Amavasya పెద్దల అమావాస్యగా కూడా పరిగణించబడుతుంది. కావున ఈ రోజు ఇలా చేస్తే పితృదేవతల యొక్క ఆశీర్వాదం మనకు ఖచ్చితంగా లభిస్తుంది. వారి యొక్క ఆశీర్వాదంతో ఏంటంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం. అదే మనం పెద్దవారికి ఏంటంటే శ్రాద్ధకర్మలు నిర్వహించకపోయినా, వారికి అంటే చక్కగా శాంతి చెయ్యకపోయినా ఏంటంటే వారి యొక్క ఆగ్రహానికి మనం గురయ్యి మన జీవితం అంతా కూడా నరకానికి అంటే దారి తీస్తుంది. మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న పనులను నిర్వహించుకోండి. ఇలా నిర్వహించుకుని ఏంటంటే కనుక వారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు చక్కగా పొందండి. మేము ఇవన్నీ కూడా మేము ఆచరించలేమండి, మేము చెయ్యలేమండి అని చాలామంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే పితృదేవతలను స్మరించుకుంటూ కనీసం ఒక ఇద్దరు పేదవాళ్ళకైనా సరేనండి అన్నదానం చేసినా లేదంటే వస్త్రదానం చేసినా దానాన్ని ఏ దానం చేసినా సరేనండి ఆ పితృదేవతలకు చెందుతుందని మనకు పురాణం కూడా చెబుతుందన్నమాట. కావున ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి ఫలితం పొందవచ్చు అనమాట. ఇలా ఈ రోజున చేసే ఈ యొక్క దానం కావచ్చు, మనం పేదవారికి పెట్టే కడుపు నిండా అన్నం కావచ్చు, అది పితృదేవతలకు చెందుతుంది. అలానే కాకుండా అది పితృదేవతలకు చేరుతుందన్నమాట. కావున పితృదేవతలు మన ఇంటికి వచ్చినా అలానే మనం ఇలా దానం చేశామని వారికి తెలిసినా ఖచ్చితంగా వారు ఆశీర్వదించి వెళ్తారని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. మన పల్లెల్లో మనం ఏంటంటే పెద్దలకు పెట్టుకోవడం పెద్దల అమావాస్య, పెత్తర అమావాస్య కూడా అంటూ ఉంటారు కదా. ఎందుకంటే ఈ అమావాస్యకు శక్తి కొంచెం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ అమావాస్య రోజున ఇలా మనం ఈ చిన్న చిన్న దానాలు చేసుకున్న మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి అమావాస్యకు శక్తి అధికంగా ఉంటుంది. అమావాస్య చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్గా కూడా పరిగణించుతూ ఉంటారు. మనకేంటంటే ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది కదా, కానీ ఈ గ్రహణం మనకు కనిపించదు. ఇది సూర్యగ్రహణం కదా. ఈ సూర్యగ్రహణం అనేది ఏంటంటే మనకు రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. రాత్రి మనకు సూర్యుడు కనిపించడు కాబట్టి మనకు గ్రహణం కూడా ఏర్పడదు. కావున దీనివల్ల ప్రమాదాలు జరగవు. అలానే కాకుండా ఏంటంటే దీనివల్ల మనము అంటే ఎలాంటి నియమాలు కూడా ఆచరించాల్సిన అవసరం లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి నియమాలు పాటించకూడదని కూడా మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ అయితే జరగదండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ గ్రహణం అంటే దాని యొక్క కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. అలానే కాకుండా అమావాస్య పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయండి. మానవ జీవితంలో మనము సంపాదించింది సరిపోకనో లేదంటే కనుక మనకు ఉన్నది సాలకనో ఏంటంటే మనము అప్పు చేస్తూ ఉంటాం కదా. అప్పు చేసి ఏంటంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి అప్పు తీర్చుకోలేక చాలా బాధపడిపోతూ ఉంటాము. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు, మా అప్పు తీరాలంటే మేమేం చెయ్యాలో అని కూడా చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. కొంతమంది ఏంటంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి అలసిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అండి, వడ్డీలు అంటే ఇంట్రెస్ట్ అండి, అలా కట్టి కట్టి ఏంటంటే అలసిపోతూ ఉంటారు. అసలు తీరదు కానీ వడ్డీ కట్టి చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. కేవలం ఉప్పు అండి. ఉప్పు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. లక్ష్మీదేవి రూపం అంటే సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. ఆమె యొక్క అనుగ్రహం ఉందనుకోండి మనకు అంతా కూడా మంచి జరుగుతుంది, అప్పు తీరుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అలానే కాకుండా మన జీవితమే మారిపోతుంది. అందుకే అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేయాలని మనకు పురాణాలు కూడా చెబుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేసుకోండి. ఇక్కడ చూసే విధంగా ఏంటంటేనండి, ఒక మట్టి మూకుడు తీసుకోండి. ఇంట్లో ఇది ఎప్పుడైనా సరే పరిహారం చేయవచ్చు, ఎప్పుడు చేసిన ఫలితాలు వస్తాయి. ఇలా ఒక చిన్న మట్టి మూకుడు
ఇలా మీరు ఏంటంటేనండి మట్టి పాత్రను మాత్రమే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళ. ఇవన్నీ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట.
ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి రూపము, కుంకుమ పసుపు మంగళకరమైనవి, చాలా శుభకరమైనవి. అలానే కాకుండా ఏంటంటే మంచి శుభాలను సూచించటానికి ఇవి రెండు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అలానే ఏంటంటే ఇవి మన సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం పసుపు కుంకుమలకు. అనంతరం వచ్చేసి డబ్బండి. ఇందులో పెట్టిన ఈ డబ్బు 5 రూపాయల బిల్ల ఉంది కదా, ఇదేంటంటే మనకు చాలా వరకు కూడా మన అప్పుని తీర్చడానికి, అప్పుల నుంచి మనం బయటపడేయటానికి, అప్పులు వచ్చి అంటే అప్పులు తీర్చుకొని డబ్బు వచ్చే మార్గాలను మనకు చూపించడానికి 5 రూపాయల బిల్ల పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా 5 రూపాయల బిల్లని పెట్టుకోండి. ఆ అనంతరం ఏంటంటే కనుకనండి ఇలా మొత్తం పోసేయండి. మట్టి పాత్రను తీసుకున్నా లేదంటే గాజు పాత్రను తీసుకున్నా కానీ దాన్ని మళ్ళీ మీరు వాడకూడదనమాట. ఇంకా అది మన దగ్గరికి రాదు కూడా మళ్ళీ తిరిగి. కాబట్టి ఏంటంటే ఇలా మీరు పోసేసుకున్న తర్వాత ఈ 3 వస్తువులని అందులో పెట్టుకోండి. అంటే కుంకుమ, పసుపు, 5 రూపాయల బిల్ల, ఉప్పు ఇవన్నీ కూడా కలిపేసి ఆ మట్టి పాత్రను పెట్టేసి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. పూజ గదిలోనే మనం సంకల్పం చెప్పుకోవాలి. రెండు చేతుల్లో పట్టుకోవాలి. ఖచ్చితంగా స్నానం చేసి పరిహారం చేసుకోవాలి. నీసు తినకూడదు, అమావాస్య కాబట్టి. మనం ఏంటంటే రాత్రి సమయాలలో ఒకవేళ మనం సాయంత్రం చేసుకున్నా అప్పటికప్పుడు మీరు ఒంటి స్నానమైనా సరే చేసేసుకొని పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ మీకు పూజ గది అంటే లేకపోతే మీరు నార్మల్గా అంటే సెల్ఫ్లో పెట్టి మీరు పూజించుకున్న అక్కడైనా సరేనండి పరిహార పరంగా చేసేసుకుని ఈ పాత్రను అక్కడ పెట్టుకున్న సరిపోతుందన్నమాట. అలా కూడా మన అప్పు తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. నాలుగు వైపుల నుంచి కూడా మనకు ధనం అనేది రావటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. ఆ అమ్మవారే ఏదో ఒక రూపంలో ధనాన్ని మనకు ప్రసాదిస్తుంది, మన అప్పుని తీరుస్తుంది, అప్పుల నుంచి మనని బయటపడేస్తుంది. ఇలా చేతిలో పట్టుకొని అమ్మా తల్లి నువ్వే అమ్మా మా యొక్క అప్పును తీర్చు, మాకు అప్పులు తీరే మార్గాలను చూయించు, మాకు జీవితంలో అప్పు లేకుండా చూడు తల్లి అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి రాత్రంతా కూడా వదిలేయాలి. ఇలా సాయంత్రం చేసినా ఉదయం చేసినా మీరు ఎప్పుడు చేసుకున్నా సరేనండి రాత్రంతా కూడా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత మరుసటి రోజు దీన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరేనండి, అంటే నార్మల్గా దేవతా వృక్షాలు ఉంటాయి కదా, మర్రి చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, అరటి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఇలా ఏ చెట్లైనా పర్వాలేదు. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళేసి గోతిని తీసి అందులో ఈ పాత్రను పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా వస్తే ఏమవుతుందంటే కనుక ఆ పాత్రను మనం పాతి పెట్టాం కాబట్టి మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అప్పు తీరగా మనం బాధపడుతున్నాం కదండి. ఒకవేళ మన అప్పు తీరట్లేదంటే కనుక మనకు ఉప్పు అనేది కొంచెం బ్లాక్గా మారిపోతుంది, అంటే లైట్ బ్లాక్ అయిపోతుంది అనమాట. అలా అయిపోయిందనుకోండి మన అప్పు తీరటానికి మనకు చాలా కష్టం, అంటే కష్టం అనేది ఏర్పడుతుందని మనం భావించుకోవాలి. అలానే కాకుండా అప్పు అనేది తీరే మార్గాలు మనకు ఇంకా తెలియకుండా పోతాయని మనం భావించుకోవాలి. ఎందుకంటే ఉప్పు కొంచెం గ్రీన్గా మారినా లేదంటే కొంచెం బ్లాక్ అయినా అది చెడు శక్తికి అంటే సాంకేతం అన్నమాట. అంటే ఆ దుష్టశక్తి కావచ్చు, చెడు శక్తి కావచ్చు, దీనివల్ల మీ అప్పు తీరటం లేదు, మీకు డబ్బు రాకుండా అడ్డుకట్ట అంటే ఈ యొక్క శక్తులు వేస్తున్నాయి, అంటే మనకు తెలియని ప్రతికూల శక్తులు. అలాంటి శక్తులను మనం పోగొట్టుకుంటున్నాం, అలాంటి శక్తుల నుంచి మనం బయటపడుతున్నాం కాబట్టి అప్పు తీరే మార్గాలు అనేవి మనకు తెలుస్తాయి. ఆ దైవం ఏదో ఒక రూపంలో అప్పుని అంటే తీర్చే యొక్క బాధ్యత మనకు ఇస్తుందన్నమాట. అలానే మనం అప్పుని తీర్చుకోగలుగుతామని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఈ విధంగా మీరు ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం అమావాస్య తిథి రోజున చేసుకోండి.
అమావాస్య తిథి రోజున చేసుకోవటం వల్ల మంచి శుభ ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఇది చాలా అంటే పురాణ పరిహారం అండి, చాలా పాతదనమాట ఈ పరిహారం. ఇప్పటికీ కూడా ఏంటంటే చాలామంది అమావాస్య తిథిలో ఆచరిస్తారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీ అప్పు ఎక్కువగా ఉందని మీరు బాధపడిపోతున్నా, ఇబ్బంది పడిపోతున్నా ఒకసారి ప్రయత్నించుకోండి. ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత బాగా ఫలితం వస్తుంది. అంటే వెంటనే కోటి రూపాయల అప్పు తీరుతుందని కాదు, అప్పులు తీరే దారులు మీకు తెలుస్తాయన్నమాట. ఏ విధంగా మేము అప్పును తీర్చుకోగలుగుతాం, ఏ విధంగా డబ్బుని మేము రప్పించుకోగలుగుతాం, డబ్బు నుంచి అంటే ఈ సమస్య ఉంది కదా, ఇది ధనానికి సంబంధించింది కదా, దీని నుంచి మేము ఎలా బయటపడగలుగుతాం అనే ఆలోచన మనకు తడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఎవరైనా మనకి ఇవ్వాల్సిన డబ్బైనా సరే మన చేతికి అందుతుంది, లేదైనా ఏదైనా ఒక వస్తువుని అమ్మితే ఆ డబ్బైనా సరే వచ్చి మన అప్పు అనేది తీరిపోతుందన్నమాట. అంత చక్కగా మనకు ఈ పరిహారం పనిచేస్తుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఆచరించండి. ఉప్పే కదా అని చులకనగా చూడకండి. ఉప్పుకు అతీత శక్తి ఉంటుంది. శాస్త్రాల్లో కావచ్చు, పురాణాలలో కావచ్చు, ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇస్తారండి. ఉప్పుతో చేసే పరిహారం మనకు 100% ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఉప్పుతో ఈ విధంగా చేయండి. ఇలా చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అమావాస్య కదా, ఈ రోజున మనం ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఆ ఉప్పుతో కనుక ఈ పరిహారం చేస్తే ఇంక మీకు వితిన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందన్నమాట. బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అమావాస్య రోజు రాళ్ళ ఉప్పు పరిహారం చేస్తే లక్ష్మీదేవి మనల్ని వదలనే వదలదండి, చక్కగా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తల్లి సంతోషిస్తుంది. ఆమెకు ఉప్పు పరిహారం అంటే చాలా ఇష్టం కాబట్టి చాలా మంచి శుభ ఫలితాలను అయితే మనకు చూపుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మీరు తప్పనిసరిగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అప్పు తప్పనిసరిగా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కావున పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇది సాయంత్రం చేసినా ఎప్పుడు చేసినా కానీ రాత్రంతా కూడా ఉంచండి. ఉదయం తెల్లారిన తర్వాత 6-7 గంటలకు తీసుకెళ్లి దాన్ని పాతి పెట్టేసి రండి, సరిపోతుందన్నమాట. ఇక మీకైతే ఇంకా మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా చాలా బ్రహ్మాండమైన ఫలితం అయితే వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ రోజు మనం చెప్పాం కదా, ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంటికి వస్తుంది. ఎందుకంటే రాళ్ళ ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఉప్పు దిష్టి తీయటానికి అంటే ఉపయోగిస్తారు, పరిహార పరంగా వాడతారు. అలానే కాకుండా ఏంటంటే రాక్ సాల్ట్ అనేది the best అని చెప్పొచ్చు. మానవుడి యొక్క బాధని కావచ్చు, మానవుడి యొక్క కష్టాన్ని కావచ్చు తీర్చడానికి కేవలం ఒక గంటలోనే ఫలితాన్ని ఇస్తుంది. గంట కూడా పట్టదండి, కేవలం 30 నిమిషాలు 60 నిమిషాల్లోనే the best రిజల్ట్ని ఇచ్చే పరిహారం ఏదైనా ఉంటుందా అంటే కనుక ఉప్పు పరిహారం అని మనం అంటే చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే దానికంత శక్తి ఉంటుంది. అలానే అది చాలా శక్తిని అంటే గ్రహించుకుని ఉంటుందన్నమాట. అమావాస్య అంటేనే నార్మల్గా మనకు అతేంద్రియ శక్తులు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు కూడా ఇంకా చాలా శక్తి ఉంటుంది. ఇది లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగి ఉంటుందండి రాళ్ళ ఉప్పు. కాబట్టి ఏంటంటే ఉప్పుకు శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఉప్పు చాలా శక్తివంతమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. మీకు కూడా మంచి ఫలితం రావాలి, మీ జీవితం మారిపోవాలంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఇక అలానే కాకుండా ఏంటంటే మానవ జీవితంలో మనకేంటంటేనండి మనం బాగా సంపాదించుకుంటే ఓర్వలేరు, దిష్టి పెడుతూ ఉంటారు. మనకేంటంటే చాలా రకాలుగా దిష్టిలు దోషాలు తగులుతూ ఉంటాయి. గాలి రూపంలో కావచ్చు, ధూళి రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో మనని ఏదో ఒక శక్తి అంటే ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అలానే మనం వెంటాడుతూనే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీపై ఉండే దిష్టి కావచ్చు, దోషం కావచ్చు, అలాగే వచ్చేసి మీపై ఉండే కనుదిష్టి కూడా పోగొట్టుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. సాయంత్రం 6:46 సమయాలలో ఏంటంటే ఎడమ చేతిలో ఒక గుప్పెడంత ఉప్పుని తీసుకోండి. గుప్పెడంత కనుక మీ చేతిలో ఎంత పడుతుందో అంత, కానీ అది కింద పడకుండా చూసుకుని తీసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఈ ఉప్పుతో ఏంటంటే కనుక తల చుట్టూదా ఒక 11 సార్లు తిప్పి ఆ ఉప్పుని తీసుకెళ్లి బజార్లో పడేయండి. నార్మల్గా మన పల్లెల్లో అయితే చెట్ల మొదల్లో అక్కడ వేసుకోవచ్చు. మనకు ఏంటంటే పట్టణాలలో అలాంటి అంటే ఉండవు కదండి. కాబట్టి ఏంటంటే మీరు సింకులో పోసుకొని నీళ్ళని పోసుకోండి. ఆ ఉప్పు అంతా కూడా ఆ నీటిలో కొట్టుకుపోయేలాగా సింకులోనైనా సరే మనకు ఉండే వాష్ ఏరియాస్ ఉంటాయి కదా, అక్కడైనా సరే పోసేసి నీళ్ళను పోసేయండి. చూడండి, ఒక్క నిమిషంలోనే మీ జీవితం ఎంతలా మారిపోతుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉంది, నిమిషంలోనే ఫలితం వచ్చింది, ఉప్పుతో చేస్తే నిజంగా ఎంత మంచి ఫలితం వస్తుందని ఆశ్చర్యపోతారండి. ఇది మన పెద్దవారు ఆచరిస్తూ ఉంటారు, చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే. ఒకవేళ మీకు కనిదిష్టి అధికంగా తాగుతున్న, మంచి బట్టలు వేసుకొని మంచిగా రెడీ అయినా సరే మిమ్మల్ని చూసి కొంతమంది ఓర్వలేకపోతారు కదా, దిష్టి పెట్టడం, దోషం ఇలాంటి వస్తువు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా పనిచేసే పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. తప్పనిసరిగా అండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు అనుకోవచ్చు ఎన్నిసార్లు పరిపూర్ణ నమ్మకం అంటారండి, ఎందుకంటే మనకు నమ్మకం ఉంటేనే ఫలితం అధికంగా వస్తుంది, నమ్మకం ఉంటేనే ఆ పరిహారం సిద్ధిస్తుంది. నమ్మకంతో చేస్తే మనకేంటంటే గంటలో వచ్చే పరిహారానికి అంటే ఫలితము మనం నమ్మకంతో చేస్తే మనకు అరగంటలోనే ఆ ఫలితం వస్తుందన్నమాట. అంత బాగా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే చక్కగా పాటించండి. అలానే కాకుండా ఇలాంటి తిదివార నక్షత్రం చాలా అరుదుగా వస్తుంది. అలానే దీనితో మనకు గ్రహణం కూడా కలిసి వస్తుంది. కాబట్టి గ్రహణ ఎఫెక్ట్ కూడా మన మీద పడకుండా ఉండాలంటే మనం ఇలాంటి చిన్న చిన్న నియమాలు, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటేనే మనకు ఫలితాలు అధికంగా ఉంటాయన్నమాట. ఉప్పు పరిహారం అయితే the best పరిహారం అండి. దీన్ని మించింది ఇంకేమీ లేదు. అప్పుని తీర్చుకునే మార్గాలు తెలియటానికి, అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పులు అనేవి లేకుండా ఉండటానికి, హాయిగా మనం ప్రశాంతంగా జీవించటానికి మనం ఏంటంటే కనుక ఉప్పు పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉప్పు పరిహారం ఏంటంటే కనుక అందులో 5 రూపాయల బిల్లును పెట్టాం కదా, అది తీసుకోకండి, దానితో పాటే పాతి పెట్టండి. అప్పుడే మీకు పరిపూర్ణ నమ్మకం అంటే పరిపూర్ణ ఫలితం వస్తుంది. మీరు అప్పుడే పరిపూర్ణ నమ్మకంతో చేసినట్టు పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా చేసుకోండి. ఈ అమావాస్యను వదులుకోకండి అస్సలు కూడా.